ఇవాళ ఏమంటున్నారు, మీ కాలం చెల్లిన చట్టాల గురించి ఇవాళ మోడీ మాట్లాడాడు. నిజానికి ఈ మోడీ సర్కారు భావజాలమే కాలం చెల్లిన భావజాలం. వాళ్ళు రామ జన్మభూమి గురించి, రామాలయం గురించి ఎలక్షన్లలో తీసుకొస్తారు. నిజానికి అది కాలం చెల్లిందా? ఇవాళ రైతులు అడుగుతున్న సమస్యలు కాలం చెల్లినవా? రామాలయం ఎవరికి కావాలి? దానివల్ల ఇప్పటి సమాజానికి ఏమిటి ప్రయోజనం? ఇప్పటి సమాజానికి తక్షణ సమస్యలు ఇవి. ఇక్కడ రైతుల సమస్య, ఇక్కడ ప్రజల సమస్య, సిఏఎస్ పౌరసత్వ సమస్య. ఇవాళ ఇక్కడ ప్రజల సమస్యలు పట్టించుకోకుండా మీరు తక్షణ సమస్యలు మాట్లాడుతుంటే వినకుండా కాలం చెల్లిన చట్టాల గురించి మనం మాట్లాడుతున్నామని వాళ్ళు ఇవాళ మోడీ అంటున్నాడు. మోడీ మాట్లాడుతున్న కుటిల యత్నాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఈ మోడీ ప్రభుత్వాన్ని తిప్పికొట్టాల్సిన అవసరం ఉంది.
बिस्मिल्लाहिर्रहमानिर्रहीम। आज अफसोस की बात यह है कि हिंदुस्तान का किसान आज रोडों पर पड़ाव डाल के है, वो अपने हक का मुतालबा और डिमांड कर रहे हैं, लेकिन ऐसे मौके पर हुकूमत को चाहिए कि इनका जो मुतालबा है, जो हक है, उसको पूरा करने के बजाय वो ऐसा किसानों को समझ रहे हैं जैसा मुजरिम है, दहशतगर्द है।
हालांकि वो कोई मुजरिम नहीं है, कोई दहशतगर्द नहीं है, वो अपना हक का मुतालबा कर रहे हैं और जो हुकूमत जो बिल लाई है उस बिल उस बिल को वापस लेने के लिए डिमांड कर रही है। अफसोस है कि ऐसे किसान जो हमारे हिंदुस्तान की रीढ़ की हड्डी है, बुनियाद है, जो मेहनत करके हम तक ग़िज़ाएं और रोजी रोटी पहुंचाते हैं, तो ऐसे लोगों के साथ ऐसा बर्ताव किया जा रहा है जैसे ये मुजरिम के साथ किया जाता। ऐसा पेश हो ऐसा पेश किया जा रहा है जैसे दहशतगर्द के साथ पेश करते हैं। हालांकि ये हिंदुस्तानी हैं और अपने हक का मुतालबा कर रहे हैं। तो हम जमीयत उलमा की जानिब से भी और ख़ासकर जमीयत उलमा मिर्यालगुड़ा शाख की जानिब से हम डिमांड करते हैं और हमारा मुतालबा है और हम किसानों के साथ साथ दे रहे हैं और हमारी जमीयत भी साथ दे रही है। और हमारी जमीयत का भी यही डिमांड है कि जो किसान जो हमारी रीढ़ की हड्डी है, बुनियाद है, उनके जो हुकूक है, उनके हुकूक को अदा करने की और उनके मुतालबे को पूरा करने की कोशिश करें।
రైతులకు వ్యతిరేకంగా తీసుకొచ్చినటువంటి ఒక మూడు చట్టాలను రద్దు చేయాలని, విద్యుత్ బిల్లును రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి రైతు ఉద్యమానికి సంఘీభావంగా మిర్యాలగూడెంలో ఈ మనం ఈ ప్రయత్నం చేసినాం. ఇది చాలా సంతోషించదగ్గది. అయితే మిత్రులారా, ఇవాళ ఒక్కొక్క రంగాన్ని ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఎంచుకొని విడివిడిగా ప్రైవేటీకరణ చేయటానికి, ఒక్కొక్క వర్గాన్ని విడివిడిగా సపరేట్ చేయడానికి చేస్తున్న ప్రయత్నం అనేది మొదలైంది. మొదట ఈ దేశంలో ఉన్న అన్ని వర్గాల ప్రజల కోసం, అందరి హక్కుల కోసం మాట్లాడే కవులను, కళాకారులను ఫస్ట్ మొదటగా అరెస్ట్ చేసి యూపా చట్టం కింద మొదటగా ప్రయత్నాన్ని మొదలుపెట్టింది. ఇవాళ ఒకే ఒక వర్గం పోరాడుతున్నది, అది రైతాంగం పోరాడుతున్నది. ఇవాళ మనందరికి కూడా ఒక ఆశాజ్యోతిగా కనపడుతున్నది. వాళ్ళ హక్కులు సాధించబడినాయంటే ఇవాళ దేశంలో ఉన్నటువంటి ఒక మనందరి హక్కులు, ఆ హక్కులు విజయవంతమైనప్పుడు మన హక్కులు కూడా విజయవంతంగా అవుతాయి. కాబట్టి మన ఆ స్పృహతోని, ఆ చైతన్యంతోని, ఆ ఆలోచనతోని మనందరం కూడా వాళ్ళకు మద్దతుగా, ఇంకా దీర్ఘకాలికంగా వాళ్ళు చేస్తున్నటువంటి ఉద్యమానికి మద్దతుగా మనం కొట్లాడాలని విజ్ఞప్తి చేస్తూ.
इसी तरह हमारे हैदराबाद से जो किसान भाई है, इनकी हिमायत में हम जहाँ तक हो सके इंशाअल्लाह हम जो है वहाँ तक हम कोशिश करेंगे। और ये ये बात भी मैं आपको बता दूं, ये जो बिल लाया गया ए पी एम सी कहलाता है। ए पी एम सी ये नाइनटीन फिफ्टी फाइव में साहूकारों की तरफ से जो किसानों पे जुल्म किया जाता था, इन किसानों के ऊपर जुल्म ना हो, ये बिल सबसे पहले लाया गया था ताकि किसानों पे जुल्म ना हो। फिर उसी बिल को आज लाकर ये किसानों पे जुल्म करना चाहते हैं। हम जमीयतुल उलमा की तरफ से जो नाइनटीन फिफ्टी फाइव में जो बिल पेश किया गया था ताकि किसानों पे जुल्म ना हो, आज हम इसकी मुखालफत में आए हैं। अल्हम्दुलिल्लाह आज हम मिर्यालगुड़े के उलमा की तरफ से, इसी तरह हमारे दीगर तंजीमों की तरफ से अल्हम्दुलिल्लाह हम यहाँ आए हैं।
మిత్రులారా, భారత రైతాంగం అనాదిగా చాలా గిట్టుబాటు ధర లేక చాలా దీనావస్థలో ఉన్నది. అందులోన ఈ మోడీ గవర్నమెంట్ వచ్చి రైతులు అడగక ముందే రైతులకు మేలు చేసిన ఒక చట్టాలు తెచ్చిర్రు. ఆ చట్టాలన్నీ కూడా రైతును ఒక రకంగా ఒక రకంగా ఏంది రైతును నష్టపరిచేటువంటి చట్టాలు. ఈ చట్టాలను బేషరతుగా ఆ రద్దు చేయాలి, ఉపసంహరించుకోవాలి. ఖచ్చితంగా భారత రైతాంగానికి ఈ మోడీ గవర్నమెంట్ తల వంచక తప్పదు.
మోడీ సర్కార్ వచ్చిన కాడ నుంచి భారతదేశ ప్రజలకు వ్యతిరేకమైన చట్టాలని, సంస్కరణలని అమల్లోకి తెస్తే బలవంతంగా ప్రజల మీద రుద్దింపజేస్తా ఉన్నది. దానికి వ్యతిరేకంగా భారత ప్రజానికం దరిదాపు అన్ని శ్రేణులన్నీ కూడా తిరగబడుతూ మోడీ సవారు సర్కారుకి సవాలు విసురుతూ ఉన్నది. అయినప్పటికీ కూడా మొండి వైఖరి అవలంబించి మోడీ సర్కార్ నిరంకుశ నికృష్ట నల్ల చట్టాలని భారతదేశ ప్రజల మీద రుద్దుతా ఉంది. అందులో భాగంగానే కరోనా కాలంలో ప్రజలందరూ అలమటిస్తున్న కాలంలో పార్లమెంటును సమావేశపరిచి రైతాంగానికి వ్యతిరేకంగా మూడు చట్టాలను తెచ్చింది. ఒకటి ఉత్పత్తుల పేరుతో, ఒకటి ధరలని పేరుతో, ఒకటి అదేవిధంగా రవాణా సౌకర్యం మార్కెట్ వీరికి సంబంధించిన పేరు మీద తెచ్చింది. అదేవిధంగా విద్యుత్ సంస్కరణల పేరుతోటి కూడా మరొక చట్టాన్ని తెచ్చింది. ఇది భారత రైతాంగానికి ఉరివేతే కాని మరొకటి కాదని భారత రైతాంగం తెలుసుకొని ఢిల్లీని ఈ రోజు చుట్టుముట్టడం జరిగింది. ఆ నల్ల చట్టాలని రద్దు చేసేంత వరకు ఢిల్లీని వదిలిపెట్టబోమని భారత రైతాంగం మోడీ సర్కారుకు వ్యతిరేకంగా ప్రజా మద్దతు కూడగట్టుకొని ఇటు భారతదేశంలోనూ బయట దేశాల్లోనూ కూడా మద్దతుని సంపాదించుకోగలుగుతా ఉంది. కనుక ఇది చాలా దుర్మార్గమైన విధానాలు, పద్ధతులు. ఈ పద్ధతులన్నీ కూడా మోడీ ప్రభుత్వం ఉపసంహరించుకోవాలని తెలుసుకొని ఢిల్లీని చుట్టుముట్టి వేశారు. ఆ నల్ల చట్టాలని రద్దు చేసేంత వరకు మేము వదిలిపెట్టే లేదని చెప్పేసి.
आज किसान जो पूरे मुल्क नहीं पूरी दुनिया को खाना खिलाता है, इस तरह के किसान को जो अपनी जगह रहकर मेहनत मजदूरी के साथ, इज्जत के साथ, इज्जत की रोटी खाते हुए दुनिया को खिला खिलाने वाली तंजीम को भी, किसान को भी नहीं बख्शा गया है। बहुत अफसोस की बात है। हम किसानों के साथ खड़े हैं, जमीयतुल उलमा भी खड़ी है और मैं और बहुत सारे तंजीम यहाँ मौजूद है। हम सब किसानों के साथ खड़े हैं और जब तक ये हुकूमत सर झुकाकर किसानों की और इसी तरह जितने भी काले कानून हैं उन सबको ख़त्म नहीं करती, हम पूरे शिद्दत के साथ इसकी मुखालिफत में खड़े रहेंगे। और हर खाने खाने वाला इंसान किसानों के साथ खड़ा रहना इस वक्त की अहम ज़रूरत है। हम इस जगह से सबको दावत देते हैं, हर खाना खाने वाला इस जुल्म के खिलाफ खड़े रहें। इस मौके पे इतनी सी बात है, किसान अकेला नहीं है, हम सब किसान के साथ है, पूरा मुल्क किसान के साथ है, पूरी तंजीमें किसान के साथ है। हर खाने खाला खाना खाने वाला इंसान किसान के साथ है। मैं गुजारिश करता हूँ हुकूमतों हुकूमत से कि वो किसान की डिमांड को मानकर उनके दर्द को महसूस करके उनके साथ इंसाफ करे, उनके साथ इंसाफ करे, उनके साथ इंसाफ करे।
మోడీ ప్రభుత్వము అన్ని అమ్మకొస్తుంది అంటానికి ఇందా ఇందాక రామయ్య గారు చెప్పిన దానికి ఒక ఉదాహరణ నేను ఎల్ఐసి గురించి చెప్తాను. ఎందుకంటే ప్రపంచంలోనే ముప్పై కోట్ల పాలసీదారులు ఉన్న అతిపెద్ద ప్రభుత్వ రంగ సంస్థ ఎల్ఐసి. ఇప్పటి వరకు ఎల్ఐసిలకు ఉన్న ఆస్తులు ఏ ప్రభుత్వ రంగానికి ప్రపంచం మొత్తంలో కూడా లేవు. ముప్పై కోట్ల పైచిలు కుటుంబాలు ఉన్నాయి, ముప్పై లక్షల కోట్ల ఆస్తులు ఉన్నాయి. ముప్పై కోట్ల మంది ఒకేసారి చనిపోయిన బీమా చెల్లించే అంత డబ్బులున్నాయి ఎల్ఐసి దగ్గర. అట్లాంటి ఎల్ఐసిని ఇవాళ మొత్తం ఇనిషియల్ ఐపీఓ ద్వారా ఇనిషియల్ ప్రైమర్ ఆఫర్ అని షేర్ మార్కెట్ లో ప్రభుత్వ వాటాని అమ్ముతున్నది. మేము ప్రభుత్వానికి ఇరవై వేల కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం పెట్టుబడిగా ఇస్తున్నాం, ప్రభుత్వానికి ఫ్రీగా పెట్టుబడిగా ఇస్తున్నాం. రైల్వేకు లక్ష యాభై వేల కోట్ల రూపాయలు ఇచ్చినాం. ఇవాళ ఎల్ఐసి లాంటి సంస్థని భారత్ మాత అని చెప్పుకుంటూ సిగ్గు ఉండాలి వీళ్ళకు భారత్ మాత అని చెప్పుకున్నానికి. భారత్ మాత అంటే పాడి ఆవు లాంటి ఎల్ఐసిని ఇవాళ కోసుకొని తింటున్నారు, అమ్ముకుంటున్నారు.
నిజానికి ఇది రైతుల సమస్య కాదు, దేశంలో ప్రజలందరి సమస్య. ఒక రకంగా ఇది రైతుల డిమాండ్ల లాగా ఉన్నది. కానీ వాళ్ళు పెట్టిన వాళ్ళు రద్దు చేసిన రెండు డిమాండ్లలో చాలా ప్రధానమైనటువంటి డిమాండ్, మీరు మొన్నటిదాకా స్వామినాథన్ రెండు వేల పద్నాలుగు మీరు బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చేటప్పుడు మీ మేనిఫెస్టోలో మోడీ గారు చెప్పినటువంటి అంశం ఏమిటంటే, ఈ దేశం లోపల స్వామినాథన్ సిఫారసులను అమలు చేస్తామని చెప్పి రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఆయన ప్రామిస్ చేసి స్వామినాథన్ చెప్పింది ఏమిటంటే, రైతు ఈ దేశంలో పంట పండించడానికి ఎంత ఖర్చు చేస్తాడో ఆ ఖర్చుకు యాభై శాతం కలిపి గిట్టుబాటు ధర ఉండాలంటే ఈ దేశంలో కనీసం రైతుకు మూడు వేల పైన గిట్టుబాటు ధర ఉండాలి. ఆ గిట్టుబాటు ధర కల్పిస్తానన్నటువంటి మోదీ దాన్ని ఇవాళ అమలు చేయకపోగా దానికి భిన్నంగా ఎంఎస్పీలను అమలు చేసేటువంటి ఏపీఎంఎస్ ఎంసీలను రద్దు చేసి మొత్తం దేశ రైతాంగాన్ని సంక్షోభంలోకి నెట్టేటువంటి స్థితిలో వచ్చింది కనుక ఇవాళ రైతాంగం పెద్ద ఎత్తున అక్కడ పంజాబ్ నుంచి, హర్యానా నుంచి, చుట్టుపక్కల ఢిల్లీలో ఉన్నటువంటి రైతాంగం అంతా వస్తుంది. అయితే దీని మీద ఈ రైతులు మాట్లాడుతున్నటువంటి సమస్యల గురించి మాట్లాడకుండా చాలా దివాలా కోరుగా ఈ రైతులు కావాలని చెప్పి ఖలిస్తాన్ గురించో, లేకపోతే ఇంతకుముందు మైనార్టీలు ఎన్ఆర్సీ గురించి మాట్లాడినట్టుగానో, లేకపోతే ఇందులో ఏదో మావోయిస్టులు ఉన్నారనో, లేకపోతే ఇంకేదో మాట్లాడుతూ ఉన్నది. కానీ వాళ్ళు న్యాయ సమ్మతంగా పంజాబ్ లోనే ఎందుకు ఇంత ఇది ఉందంటే, పంజాబ్ లో ఇవాళ ప్రతి రైతుకు మూడు ఎకరాల వ్యవసాయం ఉన్నది. వాళ్ళు ఇవాళ మొదటి దాడిలో ఉన్నారు. ఇవాళ ఆదానికి సంబంధించినటువంటి సంస్థ పంజాబ్ లో ప్రతి ఊరున పెద్ద ఎత్తున వేల క్వింటాళ్ల పంటను దాచిపెట్టి దాన్ని ఇచ్చేసేటువంటి ప్రయత్నం లోపల అక్కడ కట్టడాలు జరుగుతున్నాయి కనుక ఇవాళ మోదీ తీసుకొచ్చినటువంటి మొదటి చట్టం లోపల ఏం చేస్తారంటే, ఈ కార్పొరేట్ వ్యవస్థ ఇంతకు ముందు ఉన్నటువంటి ఈ నిత్యావసర వస్తువులను నియంత్రించే ఒక చట్టాన్ని రద్దు చేసింది. దాని కింద మనం రోజు వాడుకునే ఉల్లిగడ్డ, మనం రోజు వాడుకునే నూనెలు, మనం రోజు వాడుకునే పప్పులు మొన్నటిదాకా ఈ చట్టం లోపల నిత్యావసర వస్తువుల కింద ఉన్నాయి. ఇవాళ దాన్ని ఎత్తివేస్తున్నాడు. ఎత్తివేయడం వల్ల మొత్తం భారత ప్రజాస్వామ్యం అంతా కూడా ఉల్లిగడ్డలు కొనాలన్నా, నూనె కొనాలన్నా, పప్పులు కొనాలన్నా రేపటి ఆదాని గోదాములలో దాచినటువంటిది వాడు చెప్పినటువంటి రేటు కొనేటువంటి ఒక దుర్మార్గమైన చట్టం కనుక ఇది మొదటి చట్టం, ప్రజలందరికీ వ్యతిరేకమైనటువంటి చట్టం కనుక దీనికి వ్యతిరేకంగా పంజాబ్ రైతులు నిలబడ్డందుకు మనం అందరం కూడా వాళ్లకు ఆమోదం తెలపాల్సిన సందర్భం.